కూటమి పాలన కానీ, కేంద్రంలోని ఎన్డీఏ పాలన కానీ కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేస్తూ కష్టజీవులు, సామాన్యులు, రైతులు, వ్యవసాయ కార్మికులకి నష్టం కలిగించి విధానాలు అవలంబిస్తోంది. రాష్ట్రంలో మీరు అన్నట్టుగా ఇవాళ ప్రైవేట్ కాలేజీలని ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఇది పెద్ద పెద్ద బడాబాబులకు ఉపయోగం తప్ప మెరిట్ ఉండి చదువు కొనుక్కోలేని వాళ్ళకి చదువును దూరం చేయడమే, వైద్య విద్యను దూరం చేయడమే. ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వంగా నిర్వహించాలి. ఆటో కార్మికులకు సంబంధించి ప్రభుత్వం ఏమీ ఉపాధి కల్పించట్లేదు, వాళ్ళ పొట్ట వాళ్ళు పోషించుకుంటున్నారు. ఈ ఉపాధి కూడా లేకుండా చేసి ప్రయత్నాలని కూటమి ప్రభుత్వం చేయడం సరైంది కాదు. వాహన మిత్రాల పేరిట ఇస్తున్న అమౌంట్ కనీసం ముప్పై వేలకి పెంచాలని, ఓలా ఊబర్ లాంటి కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం మాని ఓలా ఊబర్లు ర్యాపిడోల్ని రద్దు చేసి కేరళలో వామపక్ష ప్రభుత్వం నిర్వహించిన విధంగా యాప్ను డెవలప్ చేసి వీళ్ళందరికీ కూడా ఉపాధి కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. బ్యాడ్జ్తో నిమిత్తం లేకుండా, వాహన ఓనర్తో నిమిత్తం లేకుండా డ్రైవర్లందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి సిఐటియు డిమాండ్ చేస్తోంది. ఈ సమస్యలు కనుక పరిష్కారం చేయకపోతే కేంద్ర కార్మిక సంఘాలు, ఇతర కార్మిక సంఘాలు అందరూ కలిసి పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి ఈ కూటమి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.